హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న న్యూస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అప్కమింగ్ షూటింగ్ అనమాట. యాక్చువల్గా షూటింగ్ జరిగిన ప్లేస్ ఇది ఆల్రెడీ అయిపోయింది కదా. కొన్ని షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ షూటింగ్ స్పాట్లో తీసిన ఫొటోస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ వచ్చి తను చూసేటప్పటికి ఎగ్జైట్ అయిపోయి బాధపడుతుంది అనమాట. అంటే ఆనంద్ బాష్పాలు అంటారు కదా, అదనమాట. ఇది వచ్చేసి షూటింగ్ జరుగుతున్నప్పుడు షూటింగ్ లొకేషను, తను ఎట్లా ఎంజాయ్ చేస్తుంది, ఎట్లా షూటింగ్ జరుగుతుంది అనేది కొన్ని పిక్స్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది అనమాట. దానికి సంబంధించినవి ఇవి. ఫ్యాన్స్ని కూడా కలిసిందనమాట. ఫ్యాన్స్ని కూడా కలిసి ఫ్యాన్స్తో ఎట్లా మీట్ అయింది, ఎట్లా ఎంజాయ్ చేసింది, దాని అన్నిటినీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది అనమాట. అవైతే ఇప్పుడు వైరల్ అయిపోతున్నాయి. దానికి సంబంధించిన పిక్స్ మీకు కూడా పెడుతున్నాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి కావ్య ఒక షోకి వెళ్ళినప్పుడు ఫోటో అనమాట ఇది. నెక్స్ట్ నిఖిల్ వచ్చేసి
కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు కలిసి ఎలా ఎంజాయ్ చేశాడో దానికి సంబంధించిన పిక్స్ కొన్ని సోషల్ మీడియా అప్లోడ్ చేశాడనమాట. అవి వచ్చేసి వాటిల్లో మానస్ ఉన్నాడు, నెక్స్ట్ అర్జున్ ఉన్నాడు కదా, మానస్, అర్జును వీళ్ళందరూ కలిసి వాటిల్లో అంటే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఎట్లా ఎంజాయ్ చేసింది దానికి సంబంధించిన పిక్స్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాడనమాట. అవి కూడా ఇప్పుడు చాలా వైరల్ అయిపోతున్నాయి, ఎందుకంటే ఈ సీజన్ అయిపోబోతుంది కదా. సో వీటిలో వచ్చేసి ఇప్పుడు గర్ల్స్ గెలవచ్చు అని చెప్పి అంటున్నారు. లాస్ట్ ఫస్ట్ సీజన్లో అయితే బాయ్సే గెలిచారు, బట్ ఈసారి మాత్రం గర్ల్స్ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది అని చెప్పి అంటున్నారు. బట్ మన బాయ్స్ అయితే ఒప్పుకోరు కదా, మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అన్నారు. బట్ కాకపోతే లాస్ట్లో అయితే విన్ అయ్యేది కిలాడి గర్ల్స్ అనమాట. మనకు వచ్చిన
లేటెస్ట్ న్యూస్ అనమాట ఇది. యాక్చువల్గా బయట ప్రోగ్రామ్స్లో పృథ్వీతో పాటు కలిసి నిఖిల్ని చూసింది చాలా తక్కువ, కానీ ఈ షోలో అయితే పృథ్వీ నిఖిల్ ఇద్దరు కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నట్టు అసలు చాలా బాగుంది. ప్లస్ ఒక పార్టీలో ఇద్దరు కలిసినట్టు వాటికి సంబంధించిన పిక్స్ కూడా ఇప్పుడు వైరల్ అయిపోతున్నాయి, చూడాలి. అంటే యాక్చువల్గా పృథ్వీ బయట కూడా కలుస్తున్నాడు. పృథ్వీ, యష్మి, నిఖిల్ ముగ్గురు కలిసి తర్వాత పార్టీ కూడా చేసుకున్నారట. దానికి సంబంధించి స్నాప్ షాట్లో వీడియోస్ కూడా పోస్ట్ చేస్తారట. బట్ నేనైతే చూడలేదు, ఎవరైనా చూసిన ఉంటే పోస్ట్ చేయండి, ఎందుకంటే
చాలామంది వచ్చేసి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు అని చెప్పి మెసేజ్.